సర్పంచ్ కుర్చీలో గ్రామసింహం, అది శునకం కూర్చుని ఉండడం చూసి అందరూ ఆశ్చర్యోక్తులయ్యారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కడెం మండలం ధర్మాజీపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో స్థానిక నాయకులు ఓ కార్యక్రమం నిర్వహించారు. ఖాళీగా ఉన్న కుర్చీలో శునకం దర్జాగా ఎక్కి కూర్చుంది. శునకం కూర్చున్న కుర్చీ సర్పంచ్ది కావడంతో అందరూ ఆశ్చర్యం చెందారు. ఈ దృశ్యాలను స్థానికులు వీడియోలు తీయగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
మస్త్. హలో సర్పంచ్ సాబ్, మస్తున్నది. సర్పంచ్ సాబ్ ఏం చేస్తున్నావు? మస్తున్నది. సర్పంచ్ కొద్దిగా లేవు, కూసో. సర్పంచ్ సాబ్ కొద్దిగా కూసో, లేవు. అరే నిద్రపోతున్నావు ఏంది నువ్వు కూడా?